ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో C M Chandrababu Naidu, Eluru M P Putta Mahesh Yadav, Gopalapuram M L A Maddipati Venkataraju చిత్రపటాలకు ద్వారకాతిరుమల నాయి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఎంఎస్ఆర్ ఇంటి వద్ద పాలాభిషేకం నిర్వహించారు. ద్వారకాతిరుమల నాయి బ్రాహ్మణ సంఘానికి కళ్యాణ మండపం నిర్మించుకునేందుకు అరెకరం స్థలం కేటాయించినందుకు కృతజ్ఞతగా పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణ సంఘ అధ్యక్షులు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో నాయి బ్రాహ్మణులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని, రెండు వేల పద్నాలుగులో దేవస్థానాల్లో పది రూపాయలు ఉన్న టికెట్ను ఇరవై ఐదు రూపాయలు చేసిన ఘనత ఒక టీడీపీ ప్రభుత్వానిదేనని, అయితే గతంలో ద్వారకాతిరుమల లాంటి పుణ్యక్షేత్రంలో నాయి బ్రాహ్మణ సంఘానికి సంబంధించి కళ్యాణ మండపం నిర్మించాలని ఆలోచన వచ్చినా అది ముందుకు సాగలేదని, అయితే ప్రస్తుతం గోపాలపురం ఎమ్మెల్యేగా గెలిచిన మద్దిపాటి వెంకటరాజు సహకారంతో ద్వారకా తిరుమలలో కళ్యాణ మండపం నిర్మించుకునేందుకు యాభై సెంట్ల స్థలం కేటాయించారని, అదేవిధంగా కళ్యాణ మండప నిర్మాణానికి సహకరిస్తానని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ హామీ ఇచ్చారని వారందరికీ తమ నాయి బ్రాహ్మణ సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మద్దిపాటి వెంకటేశ్వర వెంకటరాజు గారి నాయకత్వం, మద్దిపాటి వెంకటరాజు గారి నాయకత్వం.
గ్రామ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నాను. నాయీ బ్రాహ్మణ సంఘం తరఫున, మా గ్రామం తరఫున ఉన్నాం. అయితే గత ప్రభుత్వం మా మీద కొన్ని కొన్ని కార్యక్రమాలు ద్వేషంగా చేయటం జరిగింది. అయితే మాకు కొన్ని విషయాలు మేము వ్యతిరేకించాం. ఆయన జగన్ గారి విధానంలో మేము వ్యతిరేకించాం. రెండు వేల పద్నాలుగులో పది రూపాయలు ఉన్న కేసు టికెట్ మాకు పాతిక రూపాయలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్. అయితే మేము తెలుగుదేశం పార్టీ వచ్చాక మేము ఇక్కడ కళ్యాణ మండపం కట్టుకోవాలని చాలామంది అడగడం జరిగింది. మాకు ఎవరు హెల్ప్ చేయలేదు.
కోరటం, ఆయన వచ్చి మాకు అర ఎకరం భూమి చూపించటం, ముప్పై సెంట్లు అనుకుంది, అర ఎకరం భూమి చూపించి మాకు ఈరోజు మంచి పని చేశారు. దానికి మా ఎంపీ గారు కూడా దాన్ని సహకారం చేసి కళ్యాణ మండపం కట్టిస్తారని మాకు వాగ్దానం చేశారు. పుట్టా మహేష్ యాదవ్ గారు కూడా మాకు మంచి సహాయం చేశారు. ఈ కళ్యాణ భూమి జీవితకాలం మేమంతా మా సంఘం అంతా రుణపడి అలా సేవ ఉంటాం. ఈ తెలుగుదేశం అనేది మాకు పూర్వం నుంచి మాకు ఇది ఒక ఆచారంగా మేము తెలుగుదేశాన్ని మేము ఎక్కువ పాలిస్తున్నాం కాబట్టి మాకు తెలుగుదేశం వచ్చినా ఇంత గతంలో కూడా మాకు పాతిక రూపాయలు టికెట్ చేసి మాకు న్యాయం చేశాడు చంద్రబాబు నాయుడు గారు.
యాభై సెంట్ల స్థలం మాకు కేటాయించారు. అది త్వరలో శంకుస్థాపన కూడా చేస్తామని చెప్పి చెప్పారండి. వచ్చే నెలలో, ఈ నెల మూడం కాబట్టి ఈ నెలలో ఆపేసి వచ్చే నెలలో శంకుస్థాపన చేస్తా అన్నారు. అందుకని పుట్ట మహేష్ యాదవ్ గారికి, మద్దిపాటి వెంకటరాజు గారికి, తెలుగుదేశం పార్టీకి మేము మా నాయీబ్రాహ్మణులు ఎప్పుడు రుణపడి ఉంటాం. ఈ తెలుగుదేశం పార్టీ మాకు చాలా తోడ్పడి మా ఎన్నో ఎన్నంటి చాలా చేసింది. పోయిన గవర్నమెంట్లో కూడా పాతిక రూపాయలు టికెట్ చేసేది. మేము ఎప్పుడు ఇంకా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.